అమ్మా, ఇక్కడ Face మీద అంత ఫేషియల్ హెయిర్ వస్తుంది. ఇగో పై లిప్ మీద, ఈ చిన్ను దగ్గర, ఈ ఫేస్ పైన మొత్తం హెయిర్ వస్తుందమ్మా, ఏం చేయాలి? Face పైన హెయిర్ ఉంటే అస్సలు బాధపడొద్దు. మామూలుగా ఇక్కడ ఉండే చిన్న బ్రౌన్ కలర్ హెయిర్ అనేది మనం బయటికి వెళ్ళినప్పుడు దుమ్ము ధూళి మన మొహం మీద పడ్డప్పుడు ఇక్కడే ఆగిపోతుంది. రెండు రకాల హెయిర్స్ ఉంటాయి, వెల్లస్ హెయిర్, టర్మినల్ హెయిర్ అని రెండు రకాల హెయిర్స్ ఉంటాయి. వెల్లస్ హెయిర్ ఏంటి, టర్మినల్ హెయిర్ ఏంటిది మమ్మీ? ఈ రెండు హెయిర్లు టూ టైప్స్ ఏంది? ముఖం మీద కూడా రెండు రకాల హెయిర్స్ ఉంటాయా? ఈ హెయిర్స్ ఏంటి, వాటి గురించి చెప్పవా ప్లీజ్? వెల్లస్ హెయిర్ అనేది ఏంటంటే సన్నగా బ్రౌన్ కలర్ లో ఇక్కడ ఉంటది కదా, చిక్స్ పైన, ఇక్కడ ఫోర్ హెడ్ పైన ఇదంతా ఉంటది కదా. ఇది మనము బయటికి పోయినప్పుడు ఏంటంటే మన పైన దుమ్ము ధూళి పడ్డప్పుడు ఈ దుమ్ము ధూళి అనేది స్కిన్ లోపలికి పోకుండా మన స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తారు, మొత్తం స్కిన్ మీద ఉన్న హెయిర్ అంతా తీసేసుకుంటారు. అట్లా తీయడం వల్ల మన స్కిన్నే పాడైతుంది. మరి టర్మినల్ హెయిర్ అంటే ఏంటంటే అప్పర్ లిప్ పైన, చిన్ను పైన కొంచెం తిక్కుగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తూ ఉంటుంది. అది టెస్టోస్టిరాన్ అనే హార్మోను లేడీస్లో ఎక్కువ ఉంటా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అట్లా అయినప్పుడు అలాంటి హెయిర్ వస్తుంది. దానికోసం మనం ఏం చేయాలంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేకుండా మనము యోగా కానీ మెడిటేషన్ కానీ అవసరమైతే మెడికేషన్ తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. దాన్ని హెయిర్ తీయడం మాత్రం థ్రెడ్డింగ్ చేయొద్దు, హెయిర్ రిమూవ్ రిమూవర్తో రిమూవ్ చేసుకోవద్దు. మనం వ్యాక్స్ చేసుకుంటే ఏంటంటే ఇట్లా లాగినప్పుడు లోపల నుండి హెయిర్ వస్తుంది కాబట్టి నెక్స్ట్ టైం పెరగడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు, అస్సలు టెన్షన్ పడకు. ఓకే, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి Rama Devi katkoori ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మీరు అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా?